హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఈరోజు ఒక డిజైన్ చూపిస్తున్నా, బ్రైడల్ డిజైన్. దానికి కావాల్సినవి ముందుగా ఇట్లా ఇలాంటి బీడ్స్, ఇట్లాంటివి, దీని మధ్యలో ఇట్లా యూస్ చేయడానికి బీడ్స్, కొంచెం డిజైన్ ఉన్న బీడ్స్, మామూలు plain colour plain round beads. ఇవి మెటీరియల్స్. నేను ఆల్రెడీ ఇట్లా 200 దారాలు ఇట్లా ముందుగానే చుట్టుకున్నా, ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా ఈ విధంగా ముందే. ఈ చీర వచ్చి మొత్తం ఇట్లా పింక్ కలర్ అండ్ బ్రింజల్ కలర్లో ఉందన్నమాట ఇది చీర. అందుకే ఇట్లా సిల్క్ దారాలు యూస్ చేస్తున్నా. ఇట్లా 2 నీడిల్స్కి ఒకటి కాటన్ థ్రెడ్, ఒకటి జరీ థ్రెడ్ ఎక్కించుకున్నా 2 సూదులకి ఈ విధంగా. ఇవి 8 8 పోగులు అనమాట, 4 4 పోగులు. ఇట్లా మడతలు వేస్తే 8 పోగులు వస్తాయన్నమాట. ఈ విధంగా వేసుకున్న ముందే నీడిల్లో. ఇది అంచు పళ్ళు కలర్ ఇట్లా ఉంది కాబట్టి పింక్ కలర్ యూస్ చేస్తున్నా. ఇట్లా ముందుగా ఇట్లా ఇది రౌండ్ ఇట్లా బీడ్ తీసుకొని దీంట్లో ఒకటి ఇట్లా డిజైన్ బీడ్ పెట్టి ఈ విధంగా వేసుకోవాలన్నమాట నిడిల్లోకి. తర్వాత ఇంకోటి ప్లెయిన్ కలర్ బీడ్తో ఇట్లా వేసుకోవాలి సూదిలోకి ఈ విధంగా. ఇట్లా వేసి ఇప్పుడు చీర అంచు కుచ్చుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా ఈ బిడిల్లో నుంచి మొత్తం ఇట్లా సూది మొత్తం ఇట్లా బయటకు తీసుకొని రావాలి ఈ విధంగా. ఇట్లా మనకి ఎంత కావాలో లెంత్, దారం కట్టుకోవడానికి ఎంత కావాలో అంత వదులుకొని సీజర్ తోటి కట్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ కుచ్చులు కట్టుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు ఈ విధంగా ఇట్లా కుచ్చులు కట్టుకోవాలన్నమాట. ఇట్లా 1 2 3 4 గుంటలు వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుందన్నమాట కుచ్చు. ఇట్లా లెంత్ చూసుకొని జరీ థ్రెడ్ కట్టుకోవాలన్నమాట ఇప్పుడు దీనికి ఈ విధంగా. ఇట్లా నాటేసుకోవాలి జరీ థ్రెడ్తో, కుచ్చులు ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా గొంటేసుకుంటే ఊడిపోవు కుచ్చుళ్ళు.
ఈ విధంగా ముడేసుకోవాలన్నమాట. ఇట్లా ఇది కత్తెరతో కట్ చేసుకోవాలి. ఇప్పుడు లెంత్ చూసి ఈ కుచ్చులు కట్ చేసుకోవాలన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ విధంగా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. దగ్గర చూపి ఫస్ట్ ఇట్లా సూదిని ఇట్లా బిడి దీంట్లో రౌండ్ దాంట్లో ఎక్కించుకొని తర్వాత ఇట్లా బీడ్ మధ్యలో పెట్టుకొని ఈ విధంగా వేసుకోవాలన్నమాట సూదిలో ఇట్లా. తర్వాత ఒకటి ప్లెయిన్ బీడ్ ఇట్లా వేసుకోవాలి. తర్వాత చీర అంచుకు చుట్టుకోవాలన్నమాట. ఇట్లా ఈ బీడిల్లో నుంచి ఈ బీడిల్లోకి ఇలా తీయాలి దారము. ఈ విధంగా తీసి ఇది ఈ విధంగా వేసుకోవాలి, కట్ చేసుకోవాలి. తర్వాత కుచ్చులు కట్టుకోవాలన్నమాట. ఇది పర్పుల్ కలర్ కుచ్చు కడుతున్నా, అప్పుడు పింక్ కలర్ కట్టిన, ఇప్పుడు పర్పుల్ కలర్ కుచ్చులు కడుతున్నా. ఈ విధంగా చూసుకొని కట్టుకోవాలన్నమాట ఇవి కుచ్చులు. ఈ విధంగా 2 3 4 ముడులు వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు జర్రి థ్రెడ్ తోటి కట్టుకోవాలి. విధంగా ఇప్పుడు ఇవి ఈ విధంగా నాటేసుకోవాలి మళ్ళీ జర్రి థ్రెడ్ తోటి ఇట్లా. మళ్ళీ ఇంకోసారి వేసుకోవాలన్నమాట, ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నాటేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రా దారం కట్ చేసుకోవాలి. ఇది లెంత్ చూసి కుచ్చుళ్ళు కట్ చేసుకోవాలన్నమాట. ఎంత కావాలో కుచ్చు అంత లెంత్ చూసి మిగిలినంత కట్ చేసుకోవాలి దారం. ఇప్పుడు ఈ విధంగా ఉంటాయి కుచ్చులు. ఫైనల్గా అయితే డిజైన్ ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా డిజైన్ అయితే ఏ విధంగా వచ్చిందో చూపిస్తా. ఫైనల్గా డిజైన్ ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి.
ఇట్లా ఒకటి రౌండ్ బీడు, దీని మధ్యలో మళ్ళీ ఒకటి బీడు, ఇది మామూలు ప్లెయిన్ కలర్ బీడు పైన ఇట్లా పెట్టి ఇట్లా ఈ విధంగా కుచ్చుళ్ళు వేసిన. ఈ డిజైన్ నచ్చితే కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.